నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పెళ్లకూరు మండలం గుర్రపుతోట వద్ద కారు-లారీ ఢీకొని కారులో ప్రయాణిస్తున్న నలుగురు మృతి చెందారు. మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. నాయుడుపేట నుంచి తిరుపతి వైపు గ్రానైట్తో వెళ్తున్న లారీ, తిరుపతి నుంచి నాయుడుపేట వైపు వస్తున్న కారు గుర్రపుతోట వద్ద ఢీకొన్నాయి. ప్రమాదానికి గురైన కారు నంబర్ టీఎస్ సున్నా నాలుగు ఈడీ ఏడు ఏడు ఎనిమిది తొమ్మిది. ప్రమాదంలో గాయపడిన మహిళను సమీపంలోని ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుబ్రహ్మణ్యం అడిగి తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యం, చెప్పండి, ప్రమాదంలో చనిపోయిన వారి వివరాలేంటి? గాయపడిన వ్యక్తి పరిస్థితి ఎలా ఉంది?
ఆ కిషోర్ బాబు, ఇప్పుడే కొద్దిసేపటి క్రితం ఈ పెళ్లకూర మండలం గుర్రపు తోట వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఒక కారు లారీ ఢీకొంది. నాయుడుపేట వైపు నుంచి తిరుపతి వైపు వెళ్తున్న లారీ తిరుపతి నుంచి దర్శనం చేసుకొని ఖమ్మం జిల్లాకు భయ ఖమ్మం జిల్లాకు వెళ్తున్న ఖమ్మం జిల్లా వాసులను ఈ లారీ ఢీ కొట్టింది. ఈ లారీ ఢీ కొట్టడంతో లారీలో ఈ కారులో ఉన్న ఐదుగురు ప్రయాణిస్తూ ఉన్నారు. ఈ కారులో ఈ కారులో ఐదుగురు ప్రయాణిస్తుండగా ఆ నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. ఒక మహిళ మాత్రం తీవ్ర గాయాలతో గాయాలు పడగా ఆమెని నాయుడుపేట ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వీళ్ళంతా కూడా ఖమ్మం జిల్లా వాసులుగా గుర్తించారు. ఈ car number T S O four E D double seven eight nine గా కారును గుర్తించారు. వీళ్ళు ఖమ్మం జిల్లాలో ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు, వీళ్ళ వీళ్ళ సమాచారం ముందుగా సేకరిస్తా ఉన్నారు. ప్రస్తుతం ఈ మిగతా మిగిలిన నలుగురు కూడా కారులో నుజ్జు నుజ్జుగా నుజ్జు నుజ్జు అయిపోవడంతో వాళ్ళ సమాచారం తెలుసుకోవడం కష్టంగా ఉంది. ప్రస్తుతం పోలీసులు వీళ్ళంతా కూడా సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పరిస్థితిని సమీక్షిస్తున్నారు కిషోర్ బాబు.
ధన్యవాదాలు సుబ్రహ్మణ్యం.